హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి బాలభారతి చూస్తున్నాము. గాలిపటం చేద్దామా? ఇక్కడ చూడండి, గాలిపటం చేయడానికి వచ్చేసి చతురస్రపు ఆకారపు సన్నని కాగితము, సన్నటి రెండు పుల్లలు తీసుకోండి, దారము ఉంటే చాలు. చతురస్ర ఆకారపు కాగితము తీసుకోవాలి, ఈ విధంగా తీసుకోవాలి. దానికి చిత్రంలో చూపిన విధంగా రెండు సన్నటి పుల్లలను అతికించండి. రెండు పుల్లలను వచ్చేసి అటు సైడు ఇటు సైడు అతికించాలి. అతికించిన తర్వాత చిత్రంలో చూపిన విధంగా పై భాగంలోను క్రింది భాగంలోను రంధ్రాలు చేసి దారాన్ని కట్టండి. మధ్యలో సూత్రంలాగా కట్టినటువంటి దారానికి పొడవాటి దారము కట్టాలి. కింద పొడవాటి తోకను అతికించండి. గాలిపటము తయారైంది. రండి సరదాగా సరదాగా మనం వచ్చేసి ఈ యొక్క గాలిపటాన్ని మనము ఎగురవేద్దాము. ఇక్కడ గమ్మత్తు కథ ఏంటంటే, ఇక్కడ కింద గీత గీసినటువంటి అక్షరాలను అర్థవంతంగా చదువుకొని పాఠాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఏగుడు దిగుడుగా ఇచ్చున్నారు. ఆ యొక్క వాక్యాలను వచ్చేసి మనము అర్థం చేసుకొని నీట్గా మనము చదువుకోవాలి. ఈ యొక్క చిన్న బుజ్జి కథని, ఈ విధమైనటువంటి ఒక చిన్న కథని మనము చదువుదాము. ఒక మేకపిల్ల ఎత్తైన గుట్ట మీదకు ఎక్కి అక్కడ మొలచిన గడ్డి తింటుంది. డిగ్గా అని ఇచ్చినారు, గడ్డి. అటుగా వెళ్తున్నటువంటి జిత్తుల మారి నక్క ఆ మేకపిల్లను చూసి, ఓ బుజ్జి మేక, నీవు అంత ఎత్తుగుట్టను ఎందుకు ఎక్కావు అని అడిగింది. అంటే జిత్తుల మారినక్క ఈ యొక్క మేకను, బుల్లి మేకను తినడం కోసం అనమాట, బుజ్జి మేకను తినడం కోసం. సో నీవు ఎంత అంత ఎత్తు ఎందుకు ఎక్కావు, జారి పడితే దెబ్బలు తగులుతాయి, దిగి వచ్చేయి అని చెప్పి పిలిచింది. ఇక్కడ ఇక్కడ నీకు పచ్చని గడ్డి ఏపుగా ఉంది అంది అనమాట. అప్పుడు మేకపిల్ల ఆశగా ఇదిగో వస్తున్నా అంటూ అంటూ పరిగిస్తూ కబుర్లాడుతూ గుట్ట దిగడము మొదలుపెట్టిందనమాట. అప్పుడు అడిగింది, ఇంతకీ నీ భోజనం అయ్యిందా అని అడిగింది అని మేకపిల్లను అడిగింది అనమాట, నక్కను అడిగింది. అడిగేసరికి ఇంకా లేదు, కడుపులో ఎలుకలు పరిగెత్తున్నాయి అంది నక్క. ఆ మాటలు విన్న మేకపిల్ల కాసేపు ఆలోచించి, ఓ నక్క, నీ మాటలు వింటుంటే నాకు పచ్చిగడ్డి తినాలని కోరిక పోయింది. నేను కిందకి వస్తే నీవే నన్ను తినివేస్తావు, కనుక నేను కిందకి రాను అంది మేకపిల్ల. కాబట్టి దుష్టుల మాటలు నమ్మరాదు. వాళ్ళు ఈ విధంగానే తీయగా మాటలు చెప్తూ ఉంటారు, కానీ ఆ యొక్క మాటలు అనేటువంటిది మనము వినకూడదు అనేటువంటిది ఈ యొక్క బుజ్జి మేక పిల్ల మనకు చెప్తూ ఉందన్నమాట.